ఏంటి వీడియో చేయక చాలా రోజులైంది, రావటం రావటం చెత్తతోటి వచ్చి చూపిస్తున్నావు అనేసి అనుకుంటూ ఉంటారు కదా. సో ఏం లేదండి, నాకు యూట్యూబ్ నుంచి అయితే అమౌంట్ అయితే ఏం రావట్లేదండి. సో నేను ఓన్లీ యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకుంటూ ఉంటే నాకు ఇల్లు అనేది గడవట్లేదు. అంటే చెప్పాలంటే నా ఒక్కదాని వల్ల ఇల్లు గడుస్తుంది అనేసి అంటే ఏమి కాదు, మా ఇంట్లో అత్త మామ మా హస్బెండ్ అందరు చేస్తున్నారు. కానీ నా తరపు నుంచి నా పిల్లలకు పెట్టుకోవాలన్నా ఏదన్నా కానీ సో మిషన్ మీదనే ఎక్కువ ఆధారపడి ఉంటాను అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను మిషన్కే ఎక్కువ ఇంపార్టెంట్ అనేది ఇస్తున్నాను. సో చాలా మంది ఎక్స్ట్రా క్లాత్లు అంటే మనకు కుట్టిన తర్వాత పీసులు అంతా ఇవి వచ్చేసి ఒక 2 డేస్ 3 డేస్ అండి. అంటే నేను అంటే డైలీ అంటే ఎప్పుడు కుట్టారో అప్పుడు తీసేస్తూ ఉంటాను. కానీ 3 డేస్ ఎక్కువ వర్క్ అనమాట. ఎక్కువ బ్లౌజ్ స్టిచ్ చేయటం వల్ల నైట్ వల్ల మెల్కొని కుట్టేసా అనమాట. సో చాలా చెత్త అనేది పడిపోయింది. సో దీంట్లో మంచి మంచి తీసేసుకొని దీంట్లో అయితే ఉక్సులు ఉన్నాయి, అలాగే ఉక్సులు కొన్ని కొన్ని ఉక్సులు పడినాయి, అలాగే హెమ్మింగ్ సూదులు పడినాయి, టేప్ అయితే కట్ చేసి పడేసినాం అనమాట. సో అట్లా కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే పడుతూ ఉంటాయి. సో అందుకోసం నేను చెత్త అనేది వెంబడి తీసేసి ఒక్కొక్కసారి తీసేస్తాను, నాకు కొంచెం ఫ్రీ టైం ఉంది అంటే కనుక. లేదు అంటే కనుక 2 డేస్ దాకా అలాగే చెత్త అలాగే పెట్టేసుకొని తీసేసేటప్పుడు ఎత్తుకులాడుకుంటాను అనమాట. ఏమన్నా మనం ఏమన్నా దాంట్లో మిస్టేక్ ఏమన్నా చేసినామా, ఏమన్నా సూదులు కానీ మార్కర్స్ కానీ అట్లా పడుతూ ఉంటాయి అనమాట. టేపు ఏమన్నా కట్ చేసినటువంటివి ఏమన్నా కట్ చేసి పెట్టుకుంటాం కదా, వాటి పీసులు కూడా ఉంటాయి. సో వాటిని చూసుకొని జాగ్రత్తగా ఎత్తి పెట్టుకొని ఇంకా ఎక్స్ట్రా మనకు పనికొచ్చే క్లాత్లు అనేవి ఒక సంచిలో, మనకు వేస్ట్ క్లాత్లు అనేవి ఇంకొక సంచిలో వేసేసి, వేస్ట్ క్లాత్లు అనేవి ఎవరైనా అడిగితే తలదిన్లా కుట్టేసి ఇస్తానండి. లేదు అంటే కనుక అవి నేను బయట వెళ్ళి పడేసి రామని చెప్పేస్తాను. మా హస్బెండ్ వెళ్ళేసి పడేసి వచ్చేస్తాడనమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి ప్రెస్అప్ అయిపోయి ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేశానండి. మ్యాక్సిమం ఈరోజు దండి కుట్టాలని అనుకున్నాను, కానీ తీరా చూస్తే మధ్యాహ్నం వరకు కుట్టేసి లంగాలు కుట్టేసానండి. ఒక 5 లంగాలు అయితే కుట్టేసి ఇంకా పనుకొని నిద్రపోయాను అనమాట. అసలు నాకు మెలకు అనేది లేదు, రెస్ట్ అనేది లేదు కదా. 3 డేస్ నుంచి రెస్ట్ అనేది లేకుండా కుట్టుకుంటూనే ఉండిపోయాను. సో అందులో బాగా రెస్ట్ ఎక్కువ తీసుకోవడం వల్ల, రెస్ట్ అనేది లేకపోవటం వల్ల ఏమో ఊరికే కొద్దిసేపు అన్నం తిన్నాను, ఒక్క 5 నిమిషాలు అట్లా పనుకుందాం అనుకున్నా ఇంకా నిద్రపోయాను అనమాట. సాయంత్రం అది కస్టమర్ వచ్చి లేపేంత వరకు కూడా నేను లేయలేదు. పాపం నేర్చుకునే పిల్లలు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు కానీ నన్ను లేపలేదనమాట. అంటే ఇంకా అక్క చాలా రెస్ట్ తీసుకుంటుందిలే పాపం, చాలా 3 డేస్ నుంచి రెస్ట్ లేదనింది కదా అనుకున్నారో ఏమో, నన్ను కూడా లేపకుండానే వాళ్ళు ఆ టైం 5 అయితేనే వాళ్ళు వెళ్ళిపోయారు, నాకు చెప్పకుండానే వెళ్ళిపోయారు. సో నాకు కూడా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే ఫీల్ అంటే నాకు టెన్షన్ లేకుండా పనుకోవడం అంటే చాలా ఇష్టం. అలాగే పగులు పనుకోవడం అంటే ఇంకా ఇష్టం అనమాట. అలాగే టీవీ చూసుకుంటే అట్లా. కానీ అస్సలు నేను టీవీ చూడలేను, పగులు పనుకోలేను, అది నా వర్క్.